Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 19వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైతే వారి పాపాలను ఒప్పుకొని ప్రభు రక్తంతో కడుక్కొని వారిని వారు పరిశుద్ధపరుచుకుంటూ దేవునికిష్టులుగా బ్రతుకుతారో వారే నీతిమంతులండి. క్రిస్టియన్గా పిలువబడే వారంతా నీతిమంతులు కారు. ప్రభు కొరకు ప్రభు సేవలో రోషం కలిగి జీవించేవారు నిజమైన విశ్వాసులు, వీరే నీతిమంతులు. అయితే ఈ దినమున దేవుడు మనతో చెబుతున్న మాట, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును అని. ప్రియులారా, చాలామంది అనుకుంటారు నీతిమంతునికి ఆపదలు రావు, కష్టాలు రావు, దేవుని నమ్మితే అంతా సంతోషమే అని అనుకుంటారు కదా. ప్రియులారా, బైబిల్ చెప్తుంది నీతిమంతునికి ఆపదలు శ్రమలు అనేకములుగా కలుగుతాయని. మరి ఇలాంటి శ్రమలలో, ఇలాంటి కష్టాలలో ఏం చెయ్యాలనేది చాలా ముఖ్యమండి. దేవుడు కూడా కొన్ని సందర్భాలలో మనల్ని పరీక్షిస్తాడు. కష్టాలొస్తే, శ్రమలొస్తే ఏం చేస్తారు అని ఆ సర్వశక్తి గల దేవుడు కొన్ని సమయాలలో నీతిమంతులమైన నిన్ను నన్ను పరీక్షిస్తూ ఉంటాడు. ప్రియులారా, ఈనాడు శ్రమలొచ్చినప్పుడు, కష్టాలొచ్చినప్పుడు మనం ఏం చేస్తున్నాము? మనుషుల వైపు చూసేవారిమిగా ఉంటున్నాము కదా. సొంత తెలివి చేత రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నాము. అన్నీ నెరవేరుతాయా? ఒకవేళ నెరవేరినా ఎంతకాలమండి? దేవుడు చేసే సహాయం మాత్రమే శాశ్వత కాలం వరకు నిలిచి ఉంటుంది. ప్రియులారా, దానియేలు భక్తుడు నీతిమంతునిగా దేవునికిష్టునిగా బ్రతుకుతున్నాడని తీసుకెళ్లి సింహాల బోనులో వేశారు తన విరోధులు. దానియేలును శిక్షించాలనుకున్నారు, నాశనం చెయ్యాలనుకున్నారు, సింహాలకు ఆహారంగా మార్చాలనుకున్నారు. కానీ ప్రియ విశ్వాసి, నీతిమంతుడైన దానియేలును దేవుడు విడిచిపెట్టలేదు, శత్రువుల కుట్రకు అప్పగించలేదు. ఒక్క సింహాన్ని ఊర్లోకి వదిలితే ఎంతమందిని చంపేస్తుందో కదా. అలాంటిది సింహాల బోను అంటే ఎన్నో సింహాలు ఉండొచ్చు. అయినప్పటికీ దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వమును చేసే శక్తి గలవాడు, అసాధ్యమైన కార్యములను చేయుటకు సమర్థుడండి. కాబట్టే దానియేలును సింహాల నోట నుండి రక్షించినాడు, విడిపించినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కష్టంలో ఉన్నప్పుడు, శ్రమల చేత బాధింపబడుతున్నప్పుడు, శత్రువులు మనల్ని వేధిస్తున్నప్పుడు, రకరకాల భయాలతో బ్రతుకుతున్నప్పుడు, సమస్య వచ్చినప్పుడు, మనస్సుకు బాధ కలిగినప్పుడు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు మనం ప్రార్థన చెయ్యాలి, దేవునికి మొరపెట్టాలి. ఈనాడు కష్టాలు రాని మనిషి లేడు, శ్రమలు లేని వారు లేరండి. అందరికీ బాధలొస్తాయి, అందరికీ ఆపదలు ఎదురవుతూ ఉంటాయి. అయితే అట్టి శ్రమలను, అలాంటి బాధలను భరించే శక్తి, ఓపిక చాలా అవసరం. ఈనాడు పెద్ద పెద్ద సమస్యలొచ్చినా నీతిమంతుని అవి ఏమాత్రం కదిలించలేవు. నీతిమంతులు మొరపెడితే యెహోవా ఆలకిస్తాడు, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించుతాడండి దేవుడు. ప్రియ విశ్వాసి, మన ప్రతి పరిస్థితి విషయమై దేవుని యొద్ద విచారణ చెయ్యడం అలవాటు చేసుకోవాలి. దీనత్వంతో, వినయ మనసుతో మనల్ని మనం తగ్గించుకొని దేవునిని బ్రతిమిలాడాలండి. ఆయన యందు భయం భక్తి కలిగి దేవునికి ఇష్టంగా బ్రతకాలి. చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకోవాలి. లోకంలో, లోకస్తుల మధ్య, నీ ఇంట్లో దేవునికి ఒక సాక్షిగా నువ్వు బ్రతకాలి. కీడు చేసే వారికి, దుష్క్రియలు జరిగించే వారికి, దేవుని భయం లేని వారికి, విరోధంగా బ్రతికే వారికి దేవుని సహాయం దొరకదండి. కాబట్టి మన బ్రతుకును మార్చుకుందాము, దేవుని కొరకు జీవించుదాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ కష్టాల విషయమై, నీ శ్రమల గురించి, నీ ఆపదలన్నిటి కొరకు యెహోవాను ఆశ్రయిస్తున్నావా? అయితే ఆయన నీకు ఏ మేలు చెయ్యక మానడు, నీకేమి కొదువ చెయ్యడు, తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ఈనాడు నీ కుటుంబంలో రకరకాల సమస్యలున్నాయేమో, ఆర్థిక సమస్యలు, అప్పుల భారాలు, అనారోగ్య బాధలు, నిరుద్యోగ సమస్య, ఇంకా వివాహం జరగక, సంతానం అందక, అంగవైకల్యంతో పుట్టిన బిడ్డలు, నీ పిల్లల భవిష్యత్తు బాగోలేక అనేకుల నుండి నిందలను, అవమానాలను భరిస్తూ, వ్యాపారంలో నష్టాలను అనుభవిస్తూ, సంఘంలో ద్వేషింపబడుచు, మరణ భయంతో ఇలా రకరకాలుగా శోధింపబడుచూ ఉన్నావా? వేదన పాలవుతున్నావా? భయాల మధ్య బ్రతుకుతున్నావా? ప్రియ విశ్వాసి, ఎన్ని సమస్యలైనా రానివ్వు, ఎన్ని కష్టాలైనా కలగనివ్వు, దేనికి భయపడకు, ధైర్యంతో ఉండు. ఎందుకంటే నువ్వు నమ్మిన నీ దేవుడు నీ కష్టాల కంటే, నీ సమస్యల కంటే ఎంతో గొప్పవాడు. ఆయన ముందు ఇవన్నీ చిన్నవి. వీటన్నిటినీ దేవుడు ఎప్పుడో ఆ సిలువలో జయించినాడండి, వాటిని విరిచివేశాడు. నీకు కూడా ఆ దేవాది దేవుడు అలాంటి జయమునే అనుగ్రహిస్తాడు. నీ ప్రార్థన వింటున్నాడు, నీ స్థితిని చూస్తున్నాడు, నీ జీవితానికి, నీ విశ్వాసానికి తగినట్లుగా గొప్ప కార్యాన్ని నీ ఎడల చేస్తాడు. ఈ దినమున ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించు, దేవునిని అడుగు, తప్పకుండా నీకు జవాబును అనుగ్రహిస్తాడు. ప్రియులారా, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. అవును, ఈనాడు నువ్వు నీతిమంతునిగా, నీతిమంతురాలిగా జీవిస్తున్నావు కాబట్టే నీ వ్యక్తిగత జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ సంఘ జీవితంలో అనేకమైన ఆపదలు, ఆటంకాలు నీకు ఎదురవుతూ ఉన్నాయి. అయితే వీటన్నిటిని చూసి నువ్వు భయపడొద్దు, దిగులు చెందొద్దు, కలత చెందొద్దు. ఎందుకంటే నీ దేవుడు నీకు సహాయం చేస్తాడు. నువ్వు ఆయనను సేవిస్తున్నావు, నువ్వు ఆ దేవునికి ప్రతిరోజు మొరపెడుతున్నావు కాబట్టి దేవుడు తప్పకుండా నీ ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, ఆపద నుండి నిన్ను విడిపిస్తాడు. కాబట్టి ప్రార్థన ఆపకు, మొరపెట్టడం మానకు. దేవాది దేవుడు తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన, ఉన్నతమైన, పరిశుద్ధమైన, శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. నీతిమంతులంగా జీవించే మాకు అనేకమైన ఆపదలు కలుగుతాయని, శ్రమలొస్తాయని, సమస్యలు సంభవిస్తాయని మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. అయితే వీటన్నిటి నుండి మేము తప్పించబడాలంటే మీకు మొరపెట్టాలని, మీకు ప్రార్థించాలని మాకు తెలియజేసిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, గడిచిన దినంలో మీ దృష్టికి నీతిమంతులంగా జీవించకుండా ఈ లోకంలో పాపంలో మా ఇష్టానుసారంగా జీవించినాము కాబట్టే ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు. దేవా, దయచేసి ఈ దినము నుండి మీకిష్టలంగా నీతిమంతులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి దేవా. పాపాన్ని అసహించుకొని చెడు జీవితానికి దూరంగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి తండ్రి. ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కష్టంలో, వారి వ్యాధిలో, వారి బాధలో మీకు మొరపెట్టి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకొనుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున నీ బిడ్డలైన వారంతా చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా మీరే వారికి చక్కని క్షేమాన్ని, బలాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టుల నుంచి రక్షించండి దేవా. అపవాది నుండి దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాలన్నిటినీ మీరు సఫలపరచండి దేవా. యవ్వన సహోదరి సహోదరులను అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న సాటి అయిన సహాయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎందరైతే వివాహాలు జరుపుకోవాలని ఆశపడుతున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. ఆ యొక్క వివాహం అంతట్లో తోడుగా ఉండండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా జరుగుటకు సహాయం చేయండి. ప్రతి కొరతను కూడా మీరు తీసివేయండి దేవా. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి దేవా.
అయ్యా, భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, కలహాలు, విభేదాలు, పంతాలు, పట్టింపులు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి మీ యందు భయం, భక్తి, విశ్వాసం కలిగి జీవించుటకు సహాయం చేయండి దేవా. ఈనాడు ప్రవ్వా, నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి, ఆత్మీయంగా బలపరచండి దేవా. ఈనాడు మాలో శరీరానుసారమైన జీవితం ఉండకుండా ఆత్మానుసారంగా మేము జీవించుటకు సహాయం చేయండి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. మీ పరిచర్య చేసే మనసును కలిగి ఉండుటకు సహాయం చేయండి. తల్లిని తండ్రిని సన్మానించే హృదయాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. ఈనాడు కుమారులు కుమార్తెలు కూడా నాయన చిన్ననాటి నుంచే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. మీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా మీరే వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను కూడా మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు సంతానం కలగాలని రకరకాల హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు, ఎన్నో టెస్టులు చేయించుకుంటున్నారు, మందులు మింగుతున్నారు. కానీ ఎలాంటి ఫలితం లేక బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు దేవా. ఆర్థికంగా నష్టపోతున్నారు దేవా, ఆరోగ్యాన్ని కోల్పోతున్నారు తండ్రి. ఒక్కసారి అలాంటి బిడ్డల పట్ల మీ గొప్ప కార్యం జరిగించండి దేవా. మీరే వారిని దృష్టించండి దేవా. వారి ఎడల మీ చిత్తం సంపూర్ణంగా బయలుపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మూయబడిన గర్భాలను తెరిచే శక్తి కలిగిన దేవుడవు తండ్రి. ఏ సమస్యను బట్టి వారి గర్భాలు మూయబడిన స్థితిలో ఉంటున్నాయో, సంతానం అందక బాధపడుచున్నారో అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గొప్ప సహాయం వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి దేవా. అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. బిడ్డలు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరే క్రమక్రమంగా వారిని ఆశీర్వదించమని, అభివృద్ధి పరచమని, హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యాలతోటి బాధపడుచున్న వారిని కూడా మీరు ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో మరణకరమైన పరిస్థితిలో ఉంటున్నారో అట్టి వారందరినీ మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి బాగు చెయ్యండి, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడయుండి చక్కని క్షేమాన్ని దయచేయండి. ఈనాడు ప్రవ్వా నాయన ఉద్యోగాల కొరకు, పై చదువుల కొరకు ఫారెన్ వెళ్లాలని ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. సకాలంలో వీసా పొందుకొనుటకు సహాయం చేయండి దేవా. ఫారెన్లో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ కూడా మీ దూతల్ని అగ్ని కంచెగా ఉంచి కాపాడమని, వారు చేసే పనినంతటిని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా.
గృహాలు కలిగి ఉండాలని ఆశపడుతుండగా మీరే వారి ఆశలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు బీదరికంలో కరువులో ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి స్థితిని అంతటిని మీరు మార్చమని, బిడ్డల్ని తృప్తిపరచమని, అక్కరలు కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది లేక బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే విడిపోయిన కుటుంబ సభ్యులుగా ఉంటున్నారో వారందరినీ కూడా మీరే కలపండి దేవా. విడిపోయిన బంధువులను, విడిపోయిన స్నేహితులను మరలా కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాళ్ళ కుటుంబాలను మీరు దీవించండి దేవా. ఆ యొక్క సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి ఎన్నో సంవత్సరాలుగా కోర్టుల చుట్టూ తిరుగుతూ బాధపడుచున్న వారందరినీ కూడా మీరు దృష్టించండి దేవా. బిడ్డల పట్ల సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రే రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల కష్టము, వ్యాధి, బాధ, సమస్యలు, అక్కరలు, కొరతలు సమస్తం మీకు తెలుసు ప్రవ్వా. బిడ్డలు ఎంతో విశ్వాసంతో, ఆశతో, నమ్మకంతో ఆ యొక్క కామెంట్ బాక్స్లో రిక్వెస్ట్లు పెడుతుండగా ప్రతి రిక్వెస్ట్ కూడా మీరే గొప్ప సహాయం, సమాధానం దయచేయండి ప్రవ్వా. బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. వారి హృదయంలో గొప్ప సంతోషం నింపమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఈ దినమున బిడ్డల పట్ల మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.